Hello friends, welcome back to my channel Mahnav Mom vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఆనియన్స్ చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి ఉల్లిపాయ పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అండి, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయ పకోడీ కలుపుకున్న పిండితో రెండు రకాల స్నాక్స్ చేయొచ్చండి. ఒకటి వచ్చేసి పకోడీ, ఇంకోటి వచ్చేసి రొట్టెల టైప్లో చేస్తారండి. చాలా రుచిగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ రెండు రకాల స్నాక్స్ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే ఒక 3 ఉల్లిపాయలను తీసుకోండి. వాటిని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మీరే చూశారు కదా, ఏడ్చుకుంటూ మరీ ఇలా సన్నగా కట్ చేశానండి. మీరు ఇదే టైప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలను పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక 3 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా తుంచి పెట్టుకోండి. అలాగే ఒక 2 రెబ్బల కరివేపాకు, ఒక చిన్న అల్లం ముక్క ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక 2 పొట్టు తీసిన వెల్లుల్లి, ఇవన్నీ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మీకు కరివేపాకు ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకోవడం ఇష్టం లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి. మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకండి, ఎందుకంటే అక్కడక్కడ పంటికి తగులుతుంటే మనకు రుచి అనేది తెలుస్తుంది. అందుకని కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా రోలు ఉన్నట్లయితే రోట్లో దంచుకొని వేసుకుంటే ఇంకా చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా ఉండాలండి. నాకు కొంచెం ఎక్కువ మెదిగినట్లు అనిపిస్తుంది. మీకు వీలైతే ఇంకా కొంచెం తక్కువగానే మెదిగించుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్టు, ఒక 1 కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. మీకు ఎంత కావాలనుకుంటే అంత తీసుకోవచ్చండి. నేను ఇక్కడ 1 కప్ తీసుకుంటున్నాను. పావు కప్పు రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. దీనివల్ల పకోడీ బాగా క్రిస్పీగా వస్తుందండి. ఇది మీ ఆప్షన్, మీకు ఇష్టమైతే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. 1 స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు. మనకు ఉల్లిపాయలు తడి ఉంటుంది కదా, అదే సరిపోతుందండి. ఇంక అస్సలు వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. మనం పిండి అనేది బాగా గట్టిగా కలుపుకుంటే పకోడీ బాగా రుచిగా ఉంటుంది అండ్ క్రిస్పీగా కూడా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత వేడి వేడి నూనె ఒక గరిటె తీసుకుని అందులో వేయండి.
ఇలా వేడి వేడి నూనె వేసుకోవడం వల్ల ఏంటంటే పకోడీ అనేది బాగా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. మరీ పొడి పొడిగా ఉంది, అందుకని ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. మనం పిండి కలుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పిండిని ఇలా విడివిడిగా వేసుకోవాలండి. ముద్దగా వేసినట్లయితే లోపల పిండిగానే ఉంటుంది, సరిగ్గా ఉడకదు. అందుకని ఇలా పొడి పొడిగా వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే తిప్పుకోకుండా ఒక సైడ్ బాగా వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోండి. ఫైనల్గా పకోడీ తీసుకునే వీడియో అయితే కెమెరా ఆన్ చేస్తుంది అనుకున్నాను, కానీ ఆఫ్ చేసిందండి, చూసుకోలేదు, అందుకని అది పెట్టలేకపోతున్నాను. ఫైనల్గా పకోడీ అయితే ఇలా రెడీ అయిపోయింది. పకోడీ చేసుకున్న తర్వాత అయితే ఇలా ఉంటుంది. మిగతా ప్రాసెస్ అయితే ఏం లేదండి. ఆయిల్లో వేసిన తర్వాత టర్న్ చేసుకుంటూ ఇలా వేయించుకొని ఈ కలర్కి వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోవడమే. చూడండి పకోడీ అయితే ఎంత క్రిస్పీగా వచ్చిందో. సో పకోడీ అయితే చేసేసాం కదా. మళ్ళీ మళ్ళీ పిండి కలుపుకోని అవసరం లేకుండా ఇదే పిండితో ఇంకొక 2 ఐటమ్స్ యాడ్ చేసుకుని ఇంకో స్నాక్ ఎలా చేయాలో చూసేద్దామా. ఈ పిండిలోనే 1 కప్ గోధుమ పిండి, 150 గ్రామ్స్ బెల్లం వేసుకొని బెల్లం బాగా కరిగే విధంగా పిండిని కలుపుకొని ఇలా పెనం మీద దోశల్లాగా కొంచెం మందంగా వేసుకోండి. దిబ్బ రొట్టెలు అంటారు కదా, అలా లావుగా వేసుకోవాలి. ఇవైతే మా మహ్నవ్కి చాలా ఇష్టం అండి. ఎప్పుడు పకోడీ చేసినా కొంచెం పిండైనా ఇలా మిగిల్చి తన కోసం చేస్తాను. సో అంతేనండి, రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి. చాలా రుచిగా ఉంటాయండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా రుచిగా ఉంటాయి. ఉల్లిపాయ పకోడీ అయితే అందరికీ తెలిసిందే. ఇలా వెరైటీగా రొట్టెలు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.